హాయ్, ఇప్పుడైతే మేము గుడికి అయితే వెళ్తున్నాము.
మంగళగిరి పానకాల స్వామి గుడికి.
మేము ఇద్దరమే వెళ్తున్నాము. బుడ్డదాన్ని అయితే తీసుకెళ్ళొద్దని చెప్పారు. బుడ్డ అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర మా దగ్గర వదిలేసేయండి మేము చూసుకుంటామని చెప్పింది అనమాట. ఇంకా అందుకే నాకైతే అసలు ఇష్టం లేదు దాన్ని వదిలేసి వెళ్ళడం, కానీ ఇంకా బలవంతంగా వెళ్తున్నాను అనమాట. ఈలో అసలు ఆడికి వెళ్ళే లోపల ఏడిస్తే కనుక ఇంక వెళ్ళేది కూడా లేదు, వెనక్కి వచ్చేస్తాం. ఏడిస్తే కనుక ఖచ్చితంగా ఫోన్ చేయమని చెప్పాను నేను.
ఏ మేడం
సరే ఆడకపోవడమే కావాలి కదా మనకు కూడా, ఆడుకోవడమే కావాలి మంచిగా.
అయితే గుడి కాడికి వెళ్ళిన తర్వాత తీద్దాం.
ఈ లోపల ఏమైనా మంచి మంచి ప్లేసెస్ ఉంటే మీకు చూపిస్తాను గుడికి వెళ్ళే దారి. మళ్ళీ ఆ దారికి గుడి ఎలా వెళ్ళాలి, ఆ దారి రూట్ అంతా కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను వీడియోలో. మేమిద్దరం కూడా ఫస్ట్ టైం వెళ్ళడం, నాకు తెలియదు.
మరి నీకే
అంటే అమ్మ వాళ్ళు ఎమ్మటే వెళ్ళాను కానీ నాకు అంతగా తెలియదు అనమాట, ఎలా వెళ్ళాలి, లోపలికి ఎలా వెళ్ళాలి అవన్నీ తెలియదు. సరే అక్కడికి వెళ్ళాక కనుక్కుంటాం, అదిగా బోర్డులు కూడా ఉంటాయి కదా, పర్వాలేదు ఎలా అయినా వెళ్ళొచ్చు.
ఓకే.
ఓకే, బండి మీద అయితే వాయిస్ అసలు మాటలు వినపడట్లేదు. బాయ్. కొండ అయితే ఇప్పుడే ఎక్కుతున్నాము, బండి మీద ఎక్కొచ్చంట. మేమైతే ఇదివరకు నడిచి వెళ్ళేవాళ్ళం మెట్లుగా, నడిచి మరి బండి వేసుకుని వెళ్ళొచ్చంట కొండ మీదకి.
బాయ్. రాంబాబు
ఇటేనా?
అసలు ఇటు కొండ ఎక్కుతున్నట్టే లేదు దేవుడి దగ్గరికి వెళ్ళి, ఏదో ఇల్లులల్లేనే ఉంది.
ఇక్కడైతే టికెట్ కౌంటర్. నడిచి వస్తే ఎంత బాగుంటుంది అనుకుంటున్నా. బండి మీద అసలు ఏం వచ్చినట్టే లేదు గుడికి వచ్చిన సాటిస్ఫాక్షన్. అసలు ఆ దారి ఉండిద్ది, నీకేం చెప్తున్నావు, మంగళగిరి అంతా కనపడుతుంది.
ఎప్పుడైనా కనపడింది.
మీకు చూపిస్తాను, ఇక్కడ నుంచి కనపడుతుంది. అన్ని చెట్లు అడ్డం ఉన్నాయి అనమాట. మంగళగిరి వ్యూ అంతా కనపడుతుంది అసలు ఇక్కడ నుంచి. 90% కనపడుద్ది అనమాట మంగళగిరి. కానీ నీట్గా వేసారు రోడ్లు కదా.
మామూలుగా
స్లోగా కదా మంగళగిరి వ్యూ చూపిద్దాం.
ఇంకా పైన ఉందిలే, ఆగు. అదిగో
అదిగోండి గాలిగోపురం, ఇదిగోండి టెంపుల్ వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇంత హైట్ మెట్లు ఎక్కి వచ్చేవాళ్ళం మేము, అది తెలుసా? ఇప్పుడు మార్కెట్ రోడ్డు ఉంది కదా, ఆ మార్కెట్ రోడ్ నుంచి ఇక్కడ ఇంత దూరం మెట్లు ఎక్కాలి. అదే మార్కెట్ రోడ్డే అసలు మెట్లు. సరే ఇక్కడ నుంచి మొత్తం అది రోడ్డు ఇంకా కిందకి వెళ్ళిపోవడమే.
వ్యూ అంటే కింద నుంచి తీద్దాం. ఇప్పుడైతే మేము అదే దర్శనానికి వెళ్ళి వచ్చాము, అయిపోయింది మాది. ఇదిగో పానకం కూడా, ఇదిగోండి పానకం ప్రసాదం. దీని మీద కూడా ప్రమోషనా? ఓరని ఎందుకులే, శాస్త్రి అంట ప్రమోషను.
ఏం ప్రమోషన్?
ఏమన్నా ఉచితంగా చేస్తున్నారా? అంత డబ్బులు.
సరేరా బయలుదేరదాం, మళ్ళీ బుడ్డది ఏడ్చింది.
నాకు భక్తి అంటే భక్తి తరంగానే ఉండాలి. నాకు ఇట్లా ప్రతిదీ డబ్బులు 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 అంటే నాకు కోపం వచ్చింది. మనస్ఫూర్తిగా మంచిగా లోపలికి వెళ్ళి పద్ధతిగా అంతా జరుపుకొని రావాలి. ఎక్కటం ఈ స్టార్టింగ్లోనే అంతా వ్యాపారం. ఛీ, పద.
మా మంగళగిరి వ్యూ అంతా చూడండి ఒకసారి ఇక్కడ నుంచి.
ఫస్ట్ ఏంది, ఎక్కడున్నావు, ఎక్కడి నుంచి వచ్చావు అది చెప్పు.
చెప్పాం కదా అదిగో టెంపుల్ అయిపోయింది, ఇప్పుడే దర్శనం చేసుకుని కిందకైతే వచ్చేసాం.
అగో యా, అంటే పూర్తిగా రాలేదులే ఇక్కడ ఇది గుడి జస్ట్ ఒక 2 లైన్ల కిందికి వచ్చినాం అంతే.
ఇక్కడ
ఇక్కడ నుంచి అయితే వ్యూ
ఆ స్టేడియం కూడా ఒకసారి జూమ్ చేసి చూపించు.
చాలామంది చూసే ఉంటారులేండి, వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఆల్రెడీ. కాకపోతే ఎలా ఉంటుంది వ్యూ ఇక్కడి నుంచి అనేది నేను చూపిస్తున్నా.
స్టేడియం
అది గాలి గోపురమా? మంగళగిరి గాలి గోపురం.
అది ఎన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితం
మీకు ఇప్పుడు ఆ రోడ్లో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కూడా చూపిస్తాను. అక్కడైతే ఒక స్టేడియం ఉంది, పెద్ద స్టేడియం. ఏం స్టేడియం అది?
stadium, Cricket stadium.
ఏం stadium? Cricket stadium అంట. ఓ అదిగో అక్కడ అక్కడ మంగళగిరిలో క్రికెట్ స్టేడియం అంట.
చూడండి ఒకసారి వ్యూ. నిజంగా చాలా ఏరియా అయితే కవర్ చేయొచ్చు ఇక్కడి నుంచి చూసి. అక్కడేంది బిల్డింగ్స్ అన్నీ ఒకే రకంగా ఉన్నాయి. వావ్. నాకైతే ఇప్పుడు దేవుణ్ణి దర్శనం చేసుకొని భక్తితో అది ఒక హ్యాపీనెస్ అయితే, నాకైతే ఇక్కడికి వచ్చినందుకు ఈ రోడ్స్, ఇగో ఇక్కడ చూస్తున్న ఈ వ్యూ, ఇదైతే నాకు ఇంకా ఆనందాన్ని కలిగించింది. పైన మాత్రం నాకు అస్సలు నచ్చలేదు, అంతా వ్యాపారం,
సరేరా బయలుదేరదాం, మళ్ళీ బుడ్డ ఏడ్చి తెల్లాలిగా.
మొత్తం వ్యాపారమే పైన అయితే. చాలా చాలా కోపం వచ్చింది నాకు పైనకి వెళ్ళిన కాడి నుంచి. నువ్వేం చెప్పినావు ఇంటికాడ? తాగినంత పానకం పోస్తారు ఫ్రీ, అసలు ఎక్కడ దొరకదు ప్రపంచంలో అలాంటి పానకం అన్నావు. నువ్వు చేసిన ఇంట్లో పానకం 100 రెట్లు బెటరు.
ఆహా, ఇంటికి వెళ్ళాక ఇటువరకు ఎలా ఉండేదో నేను వెళ్ళినప్పుడు ఇప్పుడు ఎట్లా ఉందని నేను అడిగిస్తాను రా.
ఓకే పద. నువ్వు ఇంట్లో చేసిన పానకం 100 రెట్లు బెటరు. టేస్ట్ కోసం అని కాదు, టేస్ట్ కోసం కాదు, కనీసం సరే గ్లాసులో అయినా పోయిట్లా టీ గ్లాసుడు పోస్తున్నాడు. మనస్ఫూర్తిగా ఇవ్వాలి ఇచ్చేది ఏదో. ఆ పానకం వాళ్ళు ఏమి ఉచితంగా ఏమి ఇట్లా, మేము 35 రూపాయలు పెట్టి కొన్న పానకమే మాకే పోతున్నారు ఆడ. ఏంటి సెలవు.
నేను స్టార్ట్ చేయాలా? వెళ్ళిపోతుంది బండి ఒట్టిగా.
బండి స్టార్ట్ చేస్తే మనం ఏ విధంగా వెళ్తాం స్పీడ్కి, దానికంటే స్పీడ్గా వెళ్తున్నాం అయితే.
ఎందుకంటే ఇది డౌన్ కదా, మెట్రో దాదా బుడ్డిదైతే అసలు ఏం చేస్తుంది ఇంటికాడ, ఆడుకుంటుందో ఏమో. ఆల్మోస్ట్ వచ్చేసాం అనమాట కిందకి చాలా వరకు. అది ఇక్కడ టికెట్ కౌంటర్ అది టోల్ గేట్ లాగా అనమాట. అండి ఆల్మోస్ట్ కిందకి వచ్చేసి ఇదిగోండి గోపురం అనమాట, ఎదురుగా వెళ్తున్నాం.
యా
ఈ గుడికైతే నేను ఉంటాను, అసలు ఈ రోజైతే ఖాళీ ఉండదు గుడి దగ్గర. నేను ఉంటాను ఒక 10 రోజులు అట్లా ఇక్కడ. మా పెద్దమ్మనో మా అమ్మనో ఎవరో ఒకళ్ళు తీసుకుని ఇక్కడికైతే వద్దాము. ఒక రోజు వచ్చి మంచిగా మీకు మళ్ళీ వీడియో తీసి చూపిస్తాను.
చూపి.
ఇక్కడైతే సోడా బండ్లు, చింతకాయలు ఉన్నాయి కదా, సోడా అయితే తాగుదామండి ప్రస్తుతానికి. ఫ్యాంటా, స్ప్రైట్ ఈ గోడ మీద కనపడేవన్నీ ఇక్కడ తయారవుతాయి. ఇది main entrance.
Coca Cola main company. ఆ కంపెనీ అవన్నీ తయారు చేసింది. Sprite,
Thums Up, Sprite, Fanta, మా మిరిట్ మేడు,
Thums Up, Fanta, Maaza,
Apple pop అంట, మజా. ఇక్కడ నుంచి కూడా మీకు కనపడింది ఇక్కడ వరకు, ఇక్కడ వరకు.
Hindustan Coca Cola beverage.
ఇది రేవేంద్రపాడు థియేటర్ అనమాట, సినిమా థియేటర్, విజయలక్ష్మి.
ఎప్పుడు 11ంటికి ఒకసారి, 6:30కి ఒకసారి, అది 2ంటికి ఒకసారి, 9ంటికి ఒకసారి. ఓకే, అయితే సంక్రాంతికి కావాలంటే 6:30కి రావాలి. ఇప్పుడైతే
కుదిరితే ఈరోజు సాయంత్రం వద్దాం.
6:30 కంటే ఓ 10 అయిపోతుంది.
ఇప్పుడైతే మేము చదివిన కాలేజీ చూపిస్తాం. నేను చదివిన కాలేజీ ఇదే, హారిక జూనియర్స్ కాలేజ్,
యా, ఇది
రేవేంద్రపాడు.
జ్యోత్స్న చదివిన కాలేజ్.
ఇది నవీన్ సార్ వాళ్ళ ఇల్లు.
ఇది కూడా కదా, ఇది కూడా కాలేజ్.
ఇదే ఇదంతా ఇక్కడ వరకు.
ఇక్కడ నుంచి మొత్తం.
యా, ఇప్పుడు సెలవులు అనుకుంటా, హాలిడేస్. చాలా చిన్న కాలేజ్ కానీ చాలా అంటే చాలా స్ట్రిక్ట్ కాలేజ్. దీని గురించి చెప్పాలంటే మీకు అసలు ఒక రోజు సరిపోదు అంతే. పద, ఎలా అంటారేమో ఆ సారు మీకు చెప్తే నమ్ముతారా? మేము లేడీస్ పిల్ల అంటే ఆడపిల్లలు వెళ్తుంటే సెంటర్లోకి వచ్చి నుంచుంటారనమాట. రేవేంద్రపాడు సెంటర్కి వచ్చి సార్ రాకుండా కుదరకపోతే ఆ రోజు సార్ వాళ్ళ మనుషులు నుంచో పెడతారు అక్కడ, తెలుసా? బయట నుంచి వచ్చే వాళ్ళు మగవాళ్ళు ఉంటారు కదా, ఈ మా వాళ్ళని కదిలిస్తారు, మమ్మల్ని కదిలిస్తారేమో అని సార్ వచ్చి నుంచుంటారు అక్కడ బండి వేసుకుని. అక్కడికి వచ్చి సెంటర్కి వచ్చి సార్ రావడం కుదరకపోతే మాకు తెలియకుండానే సార్ వచ్చి నుంచుంది కూడా మాకు తెలియదు. నేను ఒక్కసారే చూశాను, ఒక్క 2 సంవత్సరాలు చదివితే అక్కడ 2 సంవత్సరాలు సార్ని ఒకసారి చూశాను అనమాట. మాకు ఆయన ఎక్కడ ఉంటారో కూడా కనపడ్డావు, కానీ అందరూ చూస్తుంటాడు. ఆయన కంట్లో ఎవరన్నా పడ్డారంటే అయిపోయినట్టు అంతే వాళ్ళ పని. తెల్లారి నుంచి సావు కొట్టి వదిలిపెడతారు. అది మన మంచి కోసమే అనుకోండి, మనకు తెలియకుండానే మన చుట్టూ సార్ వాళ్ళ మనుషులు ఉంచుతారనమాట. అంత స్ట్రిక్ట్ గా ఉంటారు సారు.
నిజంగా అదృష్టం ఉండాలి అలాంటి కాలేజీలో చదవాలంటే. ఆ అదృష్టం నాకు దక్కింది. చాలా మందిని అక్కడి నుంచి చాలా ఉన్నతమైన స్థాయిలకు చేర్చారనమాట ఆ సార్. ఎవరన్నా కాలేజీ దగ్గర ఇల్లు కట్టుకొని అన్ని వదిలేసుకొని ఉంటారు చెప్పండి మీరు? సార్ కావాలని ఎవరికి అయినా ఏ అవసరమైనా రావచ్చు అని సార్ దగ్గరే ఇక్కడ కాలేజీలోనే ఇల్లు కట్టుకుంటున్నారు. ఆ కాలేజ్ మొత్తానికి సారే హెడ్ మాస్టర్ అయినా కూడా 1% కూడా అసలు అట్లా ఉండరు అనమాట. ఆల్రెడీ కట్టారు. ఇక్కడ ఒక అది ఉంటది అనాథ ఆశ్రమం, అయితే చూపిస్తాను మీకు. వృద్ధుల ఆశ్రమం అనుకుంటా, ఇదేననుకుంటా. ఇదిగోండి ఇదే, ఇదిగో వృద్ధ ఛాయ, మాతృ ఛాయ, సారీ సారీ సారీ. దీంట్లో ఉంటారనమాట అనాథలు. ఇవన్నీ ఇప్పుడు వచ్చాయన్నీ రెస్టారెంట్లు. ఇంకా ఇదేమో స్కూలు. ఏం స్కూల్ అంటే మర్చిపోయాను చెప్పండి. పేరు విజ్ఞాన స్కూలా ఇదేనా? చూడు ఒకసారి, నాకు కనపడలేదు పేరు. అదిగోండి విజ్ఞాన విహార, విజ్ఞాన విహార. ఇదిగోండి స్కూల్ విజ్ఞాన. ఇప్పుడు నెక్స్ట్ ఒక ఇక్కడ నుంచి ఒక 1 కిలోమీటర్ అంటే మొత్తం రెస్టారెంట్ వరుసగా ఉంటాయి, 10 రెస్టారెంట్లు. మరి అక్కడ అసలు అన్ని రెస్టారెంట్లు ఎందుకు పెట్టారో తెలియదు అసలు. క్యాలీఫ్లవర్ తోట. ఇప్పుడు అటు నుంచి వెళ్తే జస్ట్ 1 కిలో 2 కిలోమీటర్ల మా ఇంటికి వెళ్ళిపోతాం. ఇవన్నీ మీకు చూపించాలని నేను అసలు చెప్పలేదు, తినే తీసుకొస్తున్నాడు అనమాట. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్లు మళ్ళీ తిరిగి వెళ్ళాలి అటు. పాలు అమ్ముకోవాలి. ఏడ పాలు కానీ క్యాలీఫ్లవర్లు కానీ అసలు ఇలాంటి లెక్క కూడా ఉండదు వీళ్ళకి. అరటికాయలు ఏంటి అసలు పిచ్చి, అసలు ఏమి లేక కూడా లేక. పసుపు తోట ఎండిపోతుంది పసుపు. ఇదిగో ఇక్కడ కూడా వచ్చేసినాయి ఇంకా రెస్టారెంట్. ఇంకో జస్ట్ కొంచెం దూరం నుంచి మొత్తం రెస్టారెంట్ వరుసగా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇంకా రెస్టారెంట్ వరుసగా. రెస్టారెంట్. ఇదిగో ఇదొక రెస్టారెంట్ లాగా ఉంది. అదిగో ఇదిగోండి, ఇదొక బిర్యానీ పాయింట్.
ఆసియా బిర్యానీ పాయింట్. ఇది బిస్మిల్లా అక్కడ ఉంది కదా ఆసియా. ఇదిగోండి కౌసార్ బిర్యానీ పాయింట్. ఇదొక బిర్యానీ పాయింట్. అసలు మొత్తం ఉంటాయి అన్నమాట ఈ వరుసగా. ఇక్కడ నుంచి నోతెక్కి ఊరు స్టార్ట్. అసలు ఈ చెరువు పెంట, ఈ చెరువు అయితే ఇప్పుడు ఈ రోడ్డు సైడ్ రైట్ తీసుకోవాలి. ఇప్పుడు రెడ్డిపాలెం వెళ్తాము స్ట్రైట్గా. అంటే మేము ఊర్లో కూడా నైటీలు వేసుకొని వెళ్ళిపోతాం అంటే ఇక.